మరి హోమియోపతి చక్రసిద్ధి అంటే సర్జరీ వెళ్తుందా?
కాబట్టి రైట్ రైట్ హోమియోపతి చక్రసిద్ధి గురించి మనం మాట్లాడదాం.
అది కాదు కదండి.
హోమియోపతి చక్రసిద్ధి మళ్ళీ డబ్ల్యూహెచ్ఓది మనం గుర్తుపెట్టుకుంటే prevention is better than cure అంటుంది ఆరోగ్య సంస్థ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే కదా మాస్కులు వేసుకున్నాం, శానిటైజర్లు రాసుకున్నాం. కరోనా వచ్చాక బాధపడేదానికంటే దూ రాకుండా చూసుకోవడం.
హ్మ్.
అలాగే క్యాన్సర్ రాకుండా చూసుకోవాలనే చక్రసిద్ధి పెట్టాం. క్యాన్సర్ లేని వాళ్ళకి ఇది ఫస్ట్ బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఎవరైతే క్యాన్సర్ లేదో వాళ్ళ కణాలు క్యాన్సర్ కణాలుగా మారకుండా, ఇరిటేట్ కాకుండా చేయడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్ మరి మేము తంబాకు తింటాము, మాకు చక్రసిద్ధి పనిపోతుందా అని అంటే అలా కాదు. ఎప్పుడో ఒకసారి తిన్నదానికి పనిచేస్తుంది తప్ప ఒక దిక్కు నేను మందులు వేసుకుంటా ఇంకొక దిక్కు చక్రసిద్ధి తీసుకుంటా అంటే కాదు. దానికి కౌన్సిలింగ్ ఉంటుంది.
హ్మ్.
వాటికి కూడా హోమియోపతిలో మంచి మందులు ఉన్నాయి మనకు, పొగాకు మానడానికి, మందు మానడానికి, సిగరెట్ మానడానికి.
హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ కూడా మధ్యలో అలవాటు పడ్డాయండి. పుట్టినప్పుడు ఏ అలవాటు లేదు, తల్లిపాలు బయట తిండి తినడం తప్ప ఏమీ తెలియదు.
హ్మ్.
కాబట్టి ఈ చక్రసిద్ధి అనేది మనకు రాకుండా కావడానికి ప్రివెన్షన్గా పనిచేస్తుంది.
హ్మ్.
క్యాన్సర్ ఒకటే కాదు, ఏవైనా ఆర్గాన్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇవన్నీ కూడా సెట్ అవుతాయంటే జబ్బులు రాకుండానే మనం చేసుకోవచ్చు. ఉదాహరణకు ఇంట్లో తల్లిదండ్రికి షుగర్ ఉంది, మీరు ట్వంటీ ఇయర్స్కే మీరు చక్రసిద్ధి తీసుకున్నారనుకోండి, మీకు షుగర్ వచ్చే అవకాశాలు యాక్చువల్గా అయితే నైంటీ పర్సెంట్ వచ్చే స్కోప్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీంట్లో నైంటీ పర్సెంట్ పోతుంది, టెన్ పర్సెంటే స్కోప్ ఉంటుంది మీకు.
హ్మ్. అంటే వంశపారంపర్యంగా వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైనా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు.
అని అంటే మనం తగ్గించవచ్చు, వచ్చే వాటిని కూడా మనం చేసుకోవచ్చు. ఏం చేస్తుంది చక్రసిద్ధిలో మనకి పన్నెండు నెలలు ట్రీట్మెంట్.
హ్మ్.
ప్రతి నెలకు మనం ఐదు రకాల మందులు ఇస్తాం. ఈ ఐదు రకాల మందులు మనకున్నటువంటి ఏడు చక్రాలను సరి చేసుకుంటూ అక్కడ ఎనర్జీని క్రియేట్ చేస్తాయి.
ఓకే.
కాబట్టి ఇక్కడ మనం రోజు పెట్టి తిండి పెట్టడం కాదు, తిండి తనే వండుకునేలా చేయడమే గొప్పతనం. కాబట్టి మన శరీరాన్ని ఆ వచ్చే జబ్బులతో పోరాడగలిగి వాటి మీద జయించేలా చేస్తుంది చక్రసిద్ధి.
హ్మ్. అంటే ట్వెల్వ్ మంత్స్ కోర్స్ అంటున్నారు కదా! మరి ఫుడ్ విషయంలో ఏమన్నా కేర్‌ఫుల్ తీసుకోవాలా?
ట్వెల్వ్ మంత్ కోర్సు ఉంటాయండి, వాటికి కంపల్సరీగా ఉంటాయి.
ఓకే.
హోమియోపతిలో కొన్ని నిర్దిష్టమైన ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయి. అందులో పచ్చి ఉల్లిగడ్డ అనేది తీసుకోకూడదని ఉంటుంది, రా ఆనియన్, అదే యాంటీడోట్ చేస్తుంది.
ఓకే.
స్ట్రాంగ్ కాఫీ తాగకూడదని ఉంటుంది, అది కూడా ఇదన్నట్టు.
ఓకే.
కాబట్టి ఈ రకంగా కొన్ని ఉంటాయి. ఈ చక్రసిద్ధి అనేది మనము ఇప్పుడు మీరు అన్నారు హోమియోపతి వచ్చిన వాళ్ళకి ఎలా, వచ్చిన వాళ్లకు రెండు రకాలుగా ఉంటుంది ట్రీట్మెంట్.
హ్మ్.
ఒకవేళ ఆ గడ్డ ఉంది అని అంటే ఎక్సర్సైజ్ చేయడం అనేది బెస్ట్ ఉంటుంది. చాలామంది అనుకుంటారు అల్లోపతి చాలా గొప్ప కదా, అది కట్ చేస్తారు కదా అని. అల్లోపతి వేరు, సర్జరీ వేరు. సర్జరీ అనే డిపార్ట్మెంట్ వేరు, అల్లోపతి గొప్పతనం కాదు.
హ్మ్.
సర్జరీ మీకు తెలుసా ముందు ఎవరు చేసేవాళ్ళు? సర్జన్ అనే పేరు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా?
హ్మ్.
మంగళ వాళ్ళు ఒకప్పుడు పాతకాలంలో అసలు వైద్యమే పుట్టకముందు ఏదైనా గడ్డలుంటే మంగళవాళ్ళని పిలిపించేవాళ్ళు, ఆ కత్తులతో కోసి తీసేవాళ్ళు.
ఓకే.
అందులో సర్జన్ అని పేరు వచ్చింది. Who is the basic surgeon అని అంటే మనకు ఈ బార్బర్స్ ఉంటారు కదా, they are the real surgeons.
Okay.
కాలికి ఒక కురుపు వచ్చింది, దాన్ని గోకేవాడు.
హ్మ్.
కాలికి ఒక గడ్డ వచ్చింది, దాన్ని కోసి తీసేవాడు. He is the real surgeon. అక్కడి నుంచి వచ్చింది సర్జన్.
ఓకే.
మాకు మా ప్రొఫెసర్ డాక్టర్ బోమాజ్ అని ఎఫ్ఆర్సీ చేశాను లండన్, ఆయన చెప్పేవాడు.
హ్మ్.
సో ఈ రకంగా సర్జరీ అనేది వేరే. సర్జరీ చేయాల్సిన కేసుకు హండ్రెడ్ పర్సెంట్ సర్జరీ చేయాల్సిందే. రికరెన్స్ రాకుండా మళ్ళీ చక్రసిద్ధి వాడుకోవాలి, రిపీటెడ్ కాకుండా, మళ్ళీ మళ్ళీ రాకుండా అలాగా.
Okay ఓకే okay
కాబట్టి వీటికి మనం డెఫినెట్గా చేసుకోవచ్చు. అలాగే మదర్ ఇండియా ట్రస్ట్కి ఎవరైనా సపోర్ట్ చేసేవాళ్ళు కానీ, మాతో కలిసి పనిచేసే వాలంటీర్స్ కానీ కింద కనపడిన నంబర్లో కాల్ చేస్తే ప్రతి ఊర్లో ఒక సైనికుడిని తయారు చేసి వాళ్ళ ద్వారా ఈ ప్రివెంటివ్ మెజర్స్ ఇవ్వచ్చు, రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
okay.